కారం కారం తినాలా అనుకుంటే మిరియాల్లో నుంచి వచ్చే కారమే తింటా ఉన్నారంట. నాకు కూడా ఫ్యామిలీ ఉంది, నాకు కూడా మా ఆయన ఉన్నాడు. బయటకు రాని వాళ్ళందరూ మంచోళ్ళు కాదు, బయట తిరిగే వాళ్ళందరూ చెడ్డ మాత్రమే బాగుంటానంట. చాలా అందగత్తె. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటుందంట అని అనిత చెప్తుంది మీ అందరికి. నేనైతే మునక్కాయి మామిడికాయలు ఈరోజు మా వంట అయితే మునక్కాయలు అండ్ మామిడికాయ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? తొందర తొందరగా అయితే చేసేసుకున్నాం. ఇప్పుడే టిఫిన్ అయింది. మీరు టిఫిన్ చేశారా? మేము మధ్యాహ్నం ఇప్పుడు పన్ పదకొండు అవుతుంది దుర్గా. పదకొండు అవుతుందా పన్నెండు అవుతుందా? పదకొండున్నర పదకొండు పైన అయింది. ఎంత అయిందో తెలియదు కానీ కోసుకుంటున్నాము, చేసుకుంటున్నాను కూర. అప్పుడు వాసన కానీ ఎందుకో తెలియడంలే. పచ్చిమిరపకాయలు ఇవి కూడా అంటే ఇవి నాలుగు కాయలు వేసుకుంటే చాలు, ఎక్కువలే మిరపొడి వేసుకుంటాం కాబట్టి మళ్ళా ఈ ఒక నాలుగు కాయలు కోసేసుకొని పక్కన అయితే పెట్టేసుకుంటే కూరకు రెడీ చేసుకున్నాం. ఈ పులుపు ఉంటాయో లేదో తెలియదు, మామిడికాయలు ఉండొచ్చు ఉండకపోవచ్చు. కాకపోతే మామిడికాయ వేసుకుంటే మామిడికాయ మునక్కాయ కూడా బాగుంటుంది. ఇట్లా వేసుకున్నా కూడా బాగుంటది. నువ్వు ఎప్పుడు వేయలేదక్క మామిడికాయ మునక్కాయ?
మామిడికాయ పచ్చి ఇలాగా
కానీ మామిడికాయ మునక్కాయ కూడా బాగుంటది. మునక్కాయ కాంబినేషన్ బాగుంటది.
మామిడికాయ
మునక్కాయ ఉల్లగడ్డ,
మామిడికాయ పచ్చి.
ఆ మామిడికాయ పచ్చిరొయ్యలు, మామిడికాయ చేపలు, మునక్కాడ చేపలు కూడా వేసుకోవచ్చేమో. కొని ఆ ఈ మధ్య కామెంట్స్ ఎక్కువైపోతున్నాయి అనమాట. మరీ అంత కామెంట్స్ కి పొంగిపోయి ఏమే కొంతమందికి చెప్తున్నాను, అందరికీ కాదు కానీ కొంతమంది కామెంట్స్ పెట్టినంత మాత్రాన పొంగిపోయి ఏదో అనిత అయిపోతుందేమో అనుకుంటారేమో. అదంతా ఏం జరగదు. నేను వాళ్ళకి ఆ టైపింగ్ చేసేటక్కడ అది తప్ప ఇంకా వేరే మాటలు ఏం లేవేమో అనుకుంటా. కొన్ని కామెంట్స్ వరకు చెప్తున్నాను అనమాట. వీడియో వీడియో పరంగా చూస్తే ఏం ప్రాబ్లం, ఎవరికి ఏ ప్రాబ్లము ఉండదు. ఆ కామెంట్స్ కూడా ఏంది అనేది కూడా చెప్తాను మీకు. చాలా జోక్ జోక్ అనమాట. నేనైతే రోజు నవ్వుకుంటా, దుర్గా కూడా చెప్తా, దుర్గా నేను ఇద్దరము నవ్వుకుంటాం అనమాట. ఏంది దుర్గా అది పెద్ద జోక్? నువ్వు చదువుతావు కామెంట్స్ వీడియోల కింద, చదవవా? ఏం జోక్ చెప్పాలా?
మాత్రమే బాగుంటానంట, చాలా అందగత్తె కాదు చెప్పు. ఆ జోకే కదా, నాకు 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 నాకే అనిపిస్తుంది, అయ్యో ఇంత పెద్ద జోక్ నేను ఎప్పుడు వినలేదా అనిపిస్తుంది అనమాట. అలా అండి, అందగత్తె ఆకులు కట్ట ఇవన్నీ ఏం లేదు. వీడియో బాగుందా బాగుంది అంతేగాని కామెంట్స్ కొంచెం చూసుకొని పెట్టండి. నేను ఇంతకు ముందు వీడియోస్ లో కూడా నేను చాలా సార్లు చెప్పాను, నేను అమ్మాయిని కాదు ఆంటీని, తల్లిని. ఫస్ట్ ఆంటీ కూడా కాదు, నేను అమ్మాయిని కాదు అంటే ఒక అమ్మని అనమాట. ఇద్దరు బిడ్డ, నాకు కూడా ఫ్యామిలీ ఉంది, నాకు కూడా మా ఆయన ఉన్నాడు, నా అత్త మామ ఉన్నారు, అందరూ ఉన్నారు. వీడియోలు పెట్టినంత మాత్రాన చెడ్డోళ్ళం కాదు. సోషల్ మీడియాలో ఉందిలే మనం ఏమైనా పడతారో పడాలి అని అనే అట్లా పిచ్చి ఆలోచనలంతా వేయద్దండి. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు. ఆ మా ఇంట్లో వాళ్ళు మీలాగా బయటకు బయటకు రాని వాళ్ళందరూ మంచోళ్ళు కాదు, బయట తిరిగే వాళ్ళందరూ చెడ్డ. అర్థమైందా నేనేం చెప్తున్నాను అనేది? ఒకరికి ఒకరికైతే కాదు చెప్తున్నాను అనమాట. నాకు కామెంట్స్ పెట్టే వాళ్ళకు చెప్తున్నాను. నాకు ఇద్దరు ముగ్గురు ఉన్నారు మంచిగా పెడతారు, బాగున్నావమ్మా అదిమ్మా ఇదిమ్మా, మామూలుగా పేరుతో పిలు. వీళ్ళు ఉన్నారు కొంతమంది, కొంతమందిగా చెప్తున్నానండి. నాలాంటి అందగత్తె లేదు, ఎలా మెయింటైన్ చేస్తున్నావు, ఇవి కాదు మీరు పెట్టాల్సింది కామెంట్స్. ఏండి మీ ఇండల్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, ఎందుకు అసలు నాకు అర్థం కాదు ఒక్కొక్కసారి. బయట ఆడవాళ్ళు అందరిని ఎందుకు చెడుగా చూస్తారో, మీ ఇంట్లో ఆడవాళ్ళు మాత్రం ఎందుకు అలా వేరువేరుగా చూస్తారు అని. తప్పుగా తప్పుగా ఏమన్నా అనుంటే సారీ, ఎందుకంటే నాకు అనిపించింది నేను చెప్పాను అనమాట. నేనే అందగత్త అంటే ఐశ్వర్య రాయ్ ఊరు వేసుకొని చచ్చిపోవాలి, తెలుసు కదా, ఒక మిస్ ఇండియా అమ్మాయి. నేను ఎప్పుడు మీరు పెట్టే కామెంట్స్ కి ఆ పొంగిపోయేదంటూ ఏమీ ఉండదన్నమాట. అట్లాంటి వాటికి అసలు నేను చూసినా చూడనిట్టు లైక్ అసలు చూడను కూడా పట్టించుకోను వాటిని. మీరు ఎంత కాదు కదా ఇంకెంత ఇదిగా ఉంటే కూడా మంచితనంగా పెడితే కామెంట్స్ అనేది నేను కూడా మంచిగా రిప్లై అనేది ఇస్తాను. మీకు నచ్చినట్టు మీరు కామెంట్స్ పెడితే మీరు పెట్టుకుంటారు అంతే. దాన్ని నేను చూసి చూడను, చూసినా దాన్ని పట్టించుకోను, ముందే చెప్తున్నాను, అది కూడా చెప్తున్నా. అలా అండి. మునక్కాయలు అయితే కోసేసుకుందామా? నేను వంట వంట అని చెప్పి ఏదేదో చెప్తున్నా. మునక్కాయలు అయితే కోసేసుకొని వంటలేకైతే వెళ్ళిపోదాం. పెనులో నూనె వేసుకున్నా నీళ్లు ఉన్నాయి, అందుకే టుప్ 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 అని సౌండ్ వస్తుంది.
ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలు కొంచెం కారంగా ఉండాలి, కొంచెం కారం చూసుకొని వేసుకోవాలి దీంట్లో. మిరప అల్లం తెల్లగడ్డ, కొంచెం తెల్లగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు తిరగవాత కోసము ఇవన్నీ కడిగి కోసుకొని ఎత్తుకొని వచ్చి పెట్టుకున్నాను. ఇక్కడ కడగలేదు అనుకునే ఏడన్నా కడిగిన అన్ని కడిగి తీసుకొని వచ్చా. అయితా ఉన్నాయి. కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, తెల్లగడ్డ ఇవి కూడా వేసేసుకుంటున్నా. ఇవి కూడా ఫ్రై అవ్వాలి కదా కొంచెము, అందుకే ఎక్కువ వద్దులే, కొంచెం లైట్ గా. ఇది పులుసు సాంబార్ కాదు, పులుసు కూడా కాదు, ఇగురు కింద అనమాట. అంటే గుజ్జుగా ఉంటుంది, ఎక్కువ పులుసు పులుసుగా లేకుండా అన్నంలోకి అక్కడక్కడ కలుపుకునే దానికంతే, అక్కడికక్కడకి. ఇవి కూడా బాగా పచ్చాసన పోయినాక ఏం చేసుకున్నాం ఫస్ట్ అల్లం తెల్లగడ్డ కొంచెం పచ్చాసన పోయినాక వేయించుకొని ఆ తర్వాత టమాటాలు అయితే వేసేసుకుంటున్నా. అందరూ ఒకేలాగా చెయ్యరు కదా, అందుకు కూడా ఉండొచ్చు. ఒక్కరన్నా ట్రై చేశారా? నీ వంటలు ఇది బోడి వంటలు ఏం చేసేది అనుకుంటారా? కొంచెం ఉప్పు, టమాటాలు తొందరగా మగ్గుతాయి కదా, అందుకు రుచికి తగ్గట్టు వేసేస్తున్నా ఇప్పుడే. ఇంకా పసుపు కూడా వేస్తున్నాను, ఇప్పుడే వేసేస్తున్నా పసుపు కూడా, కొంచెం పసుపు. ఇప్పుడు అవి బాగా కొంచెం మగ్గని టమాటాలు మగ్గ పెడదాం. ఇప్పుడు చూడండి టమాటా బాగా గుజ్జుగా ఉడికిపోయింది. మునక్కాయలు కడిగి కోసి పెట్టుకున్న మునక్కాయలు, మామిడికాయలు ఇప్పుడు కాదు లాస్ట్ లో వేయాల. ఇప్పుడైతే మునక్కాయలు అన్ని వేసి, కొంతమంది ఏదన్నా కాంబినేషన్ చేస్తే అస్సలు తినరు. ఇప్పుడు ఏదన్నా గోగాకు కానీ ఇట్లా మునక్కాయల మామిడికాయలు కానీ అట్లా కొన్ని కొంతమంది పులుపు తినరు అన్నమాట. ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గించుకుందామే మునక్కాయలు కూడా. ఈ టమాటా వేసాం కదా, ఇందులో కొంచెం ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. కొంచెం మంట సిమ్లో పెట్టేసుకొని మగ్గించు మగ్గింది కొంచెం ఒక ఐదు నుంచి పది నిమిషాల లాగా మగ్గించుకొని ఇందులో అయితే మసాలాలు వేసేసుకుంటాను ఇప్పుడు. అంటే ఎక్కువ మసాలాలు ఏం లేవులేండి, కొంచెం లైట్ గా మిరప్పొడి. ఇది ఎక్కువ మిరప్పొడి వాసన వచ్చేస్తుంది కూరల్లో కూడా, నాకు ఎందుకో టేస్ట్ అనిపించదు మిరప్పొడి వాసన. మనం ఎక్కువ మిరప్పొడి వేసేస్తే ఎట్లా వస్తుంది, ఆ మాదిరి వస్తుంది. అందుకే కొంచెం పచ్చిమిరపకాయలు దాన్ని వేసి ధనియాల పొడి కొంచెము, మిరప్పొడి కొంచెము, జీలకర్ర పొడి. ఇట్లా డబ్బాలు దొరుకుతాయి జమియాలో, జీలకర్ర పొడి కానీ, ఆ పసుపు డబ్బా పసుపు కానీ, ఇట్లా మిరియాలు కానీ, ఇట్లా పొళ్ళు డబ్బాలు దొరుకుతాయి. ఇదిగోండి పసుపు కూడా అంతే, మేము లూజ్ తేము, ఇట్లా డబ్బాలు డబ్బాలు తెచ్చి పెట్టుకుంటాం అనమాట. కొంచెం మిరియాల పొడి కూడా వేద్దాం. ఒకప్పుడు ఒకప్పుడు ఆ మన ఇండియాలో అంట కారం తినాలా అనుకుంటే మిరియాల్లో నుంచి వచ్చే కారమే తింటా ఉన్నారంట. ఒట్టిమిరపకాయలు మనకు బ్రిటిష్ వాళ్ళు నేర్పించారంట. బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి అసలు ఒట్టిమిరపకాయలు ఎగుమతి చేసిందే బ్రిటిష్ వాళ్ళు అంట అని మొన్న ఈ మధ్య రీసెంట్ గా నేను కూడా యూట్యూబ్ చూస్తా ఉంటే ఎవరో చెప్పారనమాట, నా ఓన్ కాదు, అప్పుడు తెలిసిందనమాట నాకు కూడా. అంటే ఒకప్పుడు మనం కారం తినాలా అనుకుంటే మిరియాలతోనే కారం, అది ఎంత కారమైనా సరే. ఇప్పుడులాగా మిరపొళ్ళు కలిపేసి మిరియాలు కొంచెం వేసుకొని అట్లా కాదంట. ఈ ఒట్టిమిరపకాయలు వచ్చినాంచి వాళ్ళేనంట ఇత్తనాలు తెచ్చి మనకేసింది ఇక్కడ. ఎవరైతే ఏముందిలే కానీ ఇప్పుడు ఇప్పటికైతే ప్రస్తుతానికి అందరం తింటున్నాం కదా. ఇది కొంచెం మగ్గనిద్దాము, మళ్ళా దీనికి తగ్గట్టు నీళ్ళు అయితే వేసుకుందాం. ఈ మసాలా కొంచెం వేగనిద్దాం పది నిమిషాలు అట్లా. ఇది కొంచెం వేగింది కదా, ఉండండి చెప్తా ఏం వేయాలా అంటే కొంచెం కొబ్బరి పొడి వేద్దాం. నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకుంది, అంటే కొబ్బరికాయలు తెచ్చి ఎండబెట్టి ఆ దీన్ని అయితే మిక్సీకి వేసి పొడి చేసుకుంది అనమాట, కొబ్బరి పొడి. దీన్ని కూడా ఒక ఐదు నిమిషాలు అలా వేయించుకున్నాం. కొంచెము ఈ పాల పొడి, కొబ్బరి పాల పొడి అనమాట, క్రొవ్వు వేసి ఇది వేస్తే ఇంకొక రకమైన టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని కొంచెం అయితే వేసా. ఇంకా కొంచెం ఉడకాలి, సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే లాస్ట్ అండ్ ఫైనల్ అటాక్ మామిడికాయలు. ఇంక ఇక్కడతో ఈ కూర ఇంక సిమ్లో పెట్టేసి ఉడుకుతా ఉంటుంది. నీళ్ళు ఎక్కువ వేయకుండా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, అప్పుడే బాగుంటుంది తినడానికి. మునక్కాయ మామిడికాయ రెండు కాంబినేషన్. ఎవరైనా ఎప్పుడైనా తినకన్నా ఉంటే ట్రై చేయండి, బాగుంటుంది. ఇంక ఇవన్నీ ఎత్తేసుకున్నాం డబ్బాలన్నీ, ఇవన్నీ మావే. ఎన్ని మసాలాలు ఉంటాయో అన్ని ఇక్కడ ఈ కవర్లో, అంటే కింద పెట్టమన్నమాట, అన్ని వచ్చి తీసుకొని పోయి తీసుకొని వేస్తా ఉంటాం. ఇది కూడా కొంచెం పులుసులేకి వేద్దాం, నలిపేసి. పుల్లలు పుల్లలు ఉంది కదా, మన ఏమంటారు అది మెంతి ఉంటుంది కదా, కస్తూరి మేతి, ఆ ఆ టైపులో అనమాట ఇది. రోజ్ రోజ్ కొంచెం చల్దాం పైన.
అంతే, అలా అన్నమాట. కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక పది నుంచి పదిహేను నిమిషాలు అట్లా అయితే కూర అయితే రెడీ అయిపోతుంది. ఈ లోపల నాకు కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ అయితే చక్కబెట్టుకొని వచ్చేద్దాం. కూర అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేద్దాం, ఓకేనా? బాయ్. కూర అయితే రెడీ అయిపోయింది. కూర అంతా వాసన వస్తుంది, దుర్గా వస్తుందంట, దుర్గా చెప్పింది అంట. లాస్ట్ లో ఫైనల్ అటాక్ కోసం కొత్తిమీర ఇంతే. ఇంకా కొత్తిమీర వేసేసుకొని పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇదిగోండి మాదిరి చిక్కగా నాకైతే అన్ని సరిపోయినాయి, పులుపు ఉప్పు అంతా. ఇలా అండి మన మునక్కాయ మామిడికాయ కూర అయితే ఇలా అయిపోయింది. ఇదిగోండి చూడండి ఎలా ఉందో. మన వీడియో కన్నా నచ్చితే వీడియో కన్నా అయితే ఒక చిన్న లైక్ వేసుకోండి, షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? అనిత ఇంత కష్టపడి చేస్తుంది, దానికన్నా ఒక లైక్ వేయండి. అనిత ఎగతాళి చేసేదో లేకపోతే కామెంట్స్ పెట్టి బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ అంతా పెట్టి అలా కాదు, ఇలా ఎంకరేజ్ చేయండి, ఓకేనా? ఇది.